రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట చెప్తుండేవాడు వెనకటికి ఒక ఏటికి అవతల ఒక మహాపురుషుడు ఒక ఆయన సాధన చేసుకుంటూ కూర్చుని ఉండేవాడు ఆయనకి రోజు పాలు పట్టుకుని ఇస్తుండేది ఒక ఆవిడే ఆవిడ ఒక రోజున పాలు పట్టుకుని ఆలస్యంగా వచ్చింది అలాగే ఆవిడ రోజు ఆలస్యంగా వస్తుంది ఆయన అడిగాడు ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు అని అడిగాడు అడిగితే అయ్యా నేను రావడం తొందరగా వస్తున్నానంటే నదికి ఆవలి ఒడ్డున పడవ సిద్ధంగా ఉండట్లేదు పడవ సిద్ధంగా ఉంటే కదా నేను దాటి ఈవెల ఒడ్డుకు రావడం పడవ లేకపోవడం వల్ల నేను రావడం ఆలస్యం అవుతోంది అని ఆయన పెద్ద నవ్వు నవ్వాడు పరమేశ్వరుడు యొక్క నామాన్ని పట్టుకుని సంసార సముద్రమును దాటేస్తున్నావు నువ్వు నదినే దాటలేకపోయావా ఏరే దాటలేకపోయావా అన్న అంటే ఆవిడ ఆయన మాటల్ని చాలా గురితో తీసుకుంది మహానుభావుడు చెప్పాడు ఈ మాట నిజమే ఆయన అన్ని వదిలిపెట్టి నామం పట్టుకుని సంసార సముద్రాన్ని తెరిస్తున్నాడు నేను ఏరు దాటలేనా అనుకుంది ఇప్పుడు ఆవిడికి పూనిక కలిగింది పూనిక కలిగి మర్నాడ ఆవిడ పడవ కోసం చూడదు తాలచెంపు పట్టుకుని భగవన్నా చెప్తూ నీటి మీద నడిచి వెళ్తే నామం పట్టుకుని ఉండగా నన్ను ఇది చేయదు అవి నడిచింది మీరు ఆవిడ యొక్క పాదములకు తడి అంటకుండా రక్షించింది ఆవిడ నడిచి వెళ్ళిపోయి పాలిచ్చేసి ఇలా ఒక ఇరవై రోజు ఇరవై ఐదు రోజులు ఆవిడ పాలు పట్టుకెళ్లి అక్కడ పెట్టి వచ్చేస్తుంది ఒక రోజున సాధకుడు అన్నాడు ఏమమ్మారు ఈ మధ్య నువ్వు రోజు వస్తున్నావు పడవ సరిగ్గా వస్తుందా అన్నాడు వేరు పడవ రావట్లేదు నేను నీటి మీద నడిచేస్తున్నాను అన్నాడు నీటి మీద నడిచి వస్తున్నావా ఎలా వస్తున్నావు అది ఏంటి అలా మీరే కదా చెప్పారు భగవన్ నామం పట్టుకుని సంసార సముద్రం అనేది తరిస్తున్నాను నువ్వు ఏరు గేటలేవానికి నా అడిగారు నేను ఆ నామం చెప్తూ ఏరు పెట్టాను నామం చెప్తూ ఏదో దాటేవా అంటే మీరు చెప్పిన నామే రామా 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 అంటూ వస్తున్నాను దాటుతున్నాను అండి నాకు చూపిస్తావా అన్నాడు తప్పకుండా చూపిస్తాను చూపించడం ఏంటి మీరే కదా నాకు చెప్పింది మీరు రండి ఇద్దరం అడుగుతా ఉన్నాడు అన్నాడు ఆ ఏటి దాకా వెళ్ళారు ఆయన గమ్మత్తుగా చూస్తున్నాడు ఎలా పెడుతుందని ఆవిడ ఆ ఏటి మీద రామా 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 రామ రామా అంటూ చెప్పి వెళ్ళిపోతాం వెళ్ళిపోతూ ఆవిడ వెనక్కి తిరిగి ఈయన వచ్చేస్తున్నారా అని చూసింది ఆయన ఏటికి నాలుగు అడుగులు వేసి మోకాల్లో నీళ్లలో నిలబడి చూస్తున్నాడు ఆవిడ ఆ నీటి మీద నిలబడి అడిగింది నాకిప్పుడు అర్థమైంది మీరు ఎందుకు మునిగిపోయారు అందే నీటి మీద నిలబడి ఎందుకు మునిగిపోయాను నేను ఎందుకు నడవలేకపోయాను అన్నాడు నేను రామా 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 అంటూ నమ్మకంతో నీటి మీద నడిచాను మీరు పంచె తడుస్తుందని పైకి ఎత్తి పట్టుకున్నాను అప్పుడే మీకు అని మిగిలిపోయాడు భక్తి అనగా విశ్వాసము కంటికి మీకు కనపట్టలేదు కాబట్టి మీరు దాన్ని తిరస్కరిస్తే భక్తి అనిపించకపోదు కంటికి కనపడకపోయినా ఆ శక్తి పట్ల భక్తితో ప్రణామం చేసిన వారు ఎవరున్నారో వారికి ఆ శక్తి ఒక రూపాన్ని ధరించి సాక్షాత్కం